పరిపూర్ణ సద్గురు శ్రీ RAMLAL మహాప్రభుజీ వారి యొక్క చరణారవిందాలకు ప్రణామాలని సమర్పిస్తూ, ప్రభుజీ వారు ఒకసారి నర్మదా తటయాత్రకు వెళ్తున్నారు. వెళుతుంటే వానప్రస్థ దంపతులు కనబడ్డారు. ఆ గాథ లోగడ చెప్పడం జరిగింది. అక్కడ దండిస్వామి అని ఒక స్వాముల వారు కూడా ప్రభుజీ వారి వెంట ఉండేవారు. ఇది కూడా లోగడ వచ్చింది. ఈయన ఈ దండిస్వామి ప్రభుజీ వారి దగ్గర ఉండి చాలా సేవ చేశారు. నేపాల్ వెళ్ళిన తర్వాత తన వెంట ఉండే శిష్యులందరినీ వెళ్ళిపోమన్నారు. అంటే ప్రభుజీ వారు మహాప్రభుజీ దగ్గర కోసం అని బయలుదేరి పెడుతున్నారు. ఆ పెడుతున్నప్పుడు నేపాల్ వరకు వెళ్ళాక అందరినీ వెళ్ళిపోమన్నారు. అక్కడ మహాప్రభుజీ దర్శనానికి వెళ్ళే ముందు హరిహరానంద తప్ప మిగిలిన వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నారు. అప్పుడు ఈ దండిస్వామిని ఆయన అన్నారు, మహాప్రభు మీ అనుగ్రహం కోసం ఇన్నాళ్ళు సేవ చేశాను, మీరు నన్ను కూడా వెళ్ళిపోమంటారా అన్నారు. అంటే ఆయన అన్నారు, ఆయన నేను హిమాలయాల నుంచి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు నేను అనుగ్రహిస్తాను అని చెప్పారు. అదేవిధంగా మహాప్రభుజీ దగ్గర నుంచి ఆయన తిరిగి వచ్చేటప్పుడు ఏం చేశారంటే ఈ దండిస్వామి రావాలి అని సంకల్పించారు. అక్కడ ఉత్తరాలు రాయడం, పిలవడం అదేం ఉండదు. యోగ మార్గంలో సిద్ధులైనటువంటి వాడు మనసులో సంకల్పిస్తే అవతల వాడికి తెలిసిపోతుంది. ఈయన సంకల్పించేటప్పటికీ అతని ఆయన తెలిసిపోయింది. ఆయన అక్కడికి వచ్చేసారు. అప్పుడు ఈయన అసలు ఎలా తెలిసింది ఆయనకి అంటే, ఆయన ధ్యానం నేర్చుకున్నాడు గురువుగారి దగ్గర, అందుకని ఆయనకి తెలిసిందనమాట. అతనికి పరిపూర్ణ సమాధి స్థితి ప్రసాదించి ఆ పైన నేపాల్ పర్వతాల్లోకి పంపించేశారు. అంటే ఎవరైతే పరిపూర్ణ సమాధి స్థితిని పొందగలుగుతారో వాడు జనం మధ్యలో ఉండకూడదు అని దీనివలన తెలుస్తుందన్నమాట. ఇలాగా పరిపూర్ణ సమాధి స్థితిని పొందిన వాళ్ళు హరిహరరాయ జడ్జి ఒకరు, ఈ దండిస్వామి ఒకరు ఉన్నారన్నమాట. ఈ ప్రభుజీ వారు మహాప్రభుజీ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏమైందంటే, ఉత్తరప్రదేశ్లో జలేన్బాగ్ అనే దాని సమీపంలో ఒక స్టేషన్ మాస్టర్కి యోగాభ్యాసం నేర్పారు. సమాధి క్రియ అది కూడా నేర్పారు. ధ్యానావస్థే కాకుండా కొన్ని గంటలు, ఒక రోజు, రెండు రోజులు, రెండున్నర రోజులు సమాధి స్థితిలో ఉండే స్థితి వచ్చేసింది ఆయన. వాళ్ళ యొక్క ఏకాగ్రత, పూర్వజన్మ పుణ్యం, పాపాలు లేకపోవడం, ఇలాంటి వాటి వలన వస్తుంటుంది. ఇంతగా ఆయన స్టేషన్ మాస్టర్, కానీ సమాధి స్థితిలో రెండున్నర రోజులు సమాధి స్థితిలో ఉండే స్థితి వచ్చింది. పది పన్నెండేళ్ళు అలా చేసేటప్పటికీ ఆయన ఒకసారి ఏం చేశాడంటే, ఎక్కువ కాలం నాలుగు రోజులు సమాధిలో ఉండాలి అనుకున్నాడు ఆయన. సెలవులు వచ్చాయి, ఉద్యోగం చేస్తున్నాడు ఒక పక్క, ఆయన సెలవులు వస్తే నాలుగు రోజులు సెలవు కూడా పెట్టాడు. ఆయన తన స్వగ్రామానికి వెళ్ళాడు. ఆ స్వగ్రామం పల్లెటూరు. అక్కడ మూడు రోజులు సమాధిలో ఉండాలి అనుకున్నాడు. మూడు రోజులు సమాధిలో ఉండాలి అంటే ఎలా? భార్యతో చెప్పాడు, నేను ఈసారి మూడు రోజులు సమాధి స్థితిలో ఉంటాను, నా గదికి తాళం వేసి ఎవరైనా అడిగితే నేను ఊళ్ళో లేను అని చెప్పన్నాడు. ఇది చాలా కష్టమండి. ఏంటంటే భార్యాభర్తలలో ఒకరు యోగ సాధన చేస్తుంటారు అనుకోండి, రెండో వాళ్ళకి లోకధోరణి ఉంటే అక్కడ ఇబ్బంది చాలా ఉంటుంది. రెండో వాళ్ళకు కూడా ఈ వాసన ఉండి సాధన చేస్తుంటే అదృష్టమే. అలా కాకుండా ఉంటే మాత్రం పెద్ద ఇబ్బంది. ఏమిటి ఇబ్బంది? ఈయన అస్తా అస్మాన్ ముక్కు మూసుకుని లోపల కూర్చుంటాడు, ఈవిడ ఒంటరిగా ఉండాలి. ఒంటరిగా ఉండబుద్ధి అవుతుందా? వేరు వేరు ఆలోచనలు వస్తాయి. ఆమె ఎవరితోనో సంబంధం పెట్టుకుంది. చూసారా ఎంత సమస్య వచ్చిందో. అయితే వాడెవరు ఎవడో కాదు, వీళ్ళ పొలాలు చూసే మనిషి, వీళ్ళ పొలాలపైన పెత్తనం చేసేవాడు ఆ ఊరివాడే. అతనితో సంబంధం పెట్టుకుంది. పెట్టుకుని అతనితో చెప్పింది ఈ మాట, మా ఆయన ఈసారి మూడు రోజుల సమాధి స్థితిలో ఉంటారు అని చెప్పి. ఆ సమయం ఇంకా ఒళ్ళు ఆయనకి ఒళ్ళు తెలియకుండా ఉంటాడు, తలుపు తాళం వేసేసేయాలట, మూడు రోజులు తిండి అది కూడా ఏం అక్కర్లేదు అని. అంటే వాడు అన్నాడు, ఈ సమాధి స్థితిలో ఉండే వాళ్ళకి ఒళ్ళు తెలియదు కదా, ఆయన చచ్చిపోయాడు అని చెప్పేస్తే జనం నమ్మేస్తారు, చచ్చిపోయాడని చెప్పి దహనం చేసేసామనుకో ఇంకా ఆయన పీడ వదిలిపోతుంది అని చెప్పని సలహా ఇచ్చాడు. చూడండి ఎంత ప్రమాదకరమో. దీనివలన ఏమైంది, వాళ్ళు తాళం తీశారు. సమాధిలో ఉన్నటువంటి వ్యక్తి మామూలుగా ఆసనంలో కూర్చుంటారు కదా, ఈ చేతులు కాళ్ళు అని సాగదీశారు. సాగదీసి పడుకోబెట్టి ఆపై ఏడవడం ప్రారంభించారు. చుట్టూ జనం వచ్చారు. పిలిస్తే పలకటం లేదు. డాక్టర్ వచ్చి చూస్తే నాడి అందటం లేదు. అంతా చచ్చిపోయాడు అనుకున్నారు. అలా అయితే సరే ఏర్పాట్లు చేయండి అన్నారు. దహనానికి ఏర్పాట్లు చేశారు. కర్రల మీద పడుకోబెట్టారు. ఆ పైన కర్మకాండ ప్రారంభమైపోయింది. నిప్పంటించారు. అయితే ఇప్పుడు మన ప్రాంతంలో అయితే తల వైపు నిప్పు పెడుతుంటారు, ఆ ప్రాంతంలో కాళ్ళ వైపు నిప్పు పెడతారు. అది అదృష్టం. కాళ్ళు కొద్ది కొద్దిగా వేడెక్కుతున్నాయి. వేడెక్కుతుంటే కొద్దిగా కాలుతున్నాయి. అయితే గమ్మత్తు ఏంటంటే అదృష్టవశాత్తు ఇతని యొక్క ఈ పల్లెటూరికి, ఇతను ఏ ఊళ్ళో ఉన్నాడో ఆ ఊరికి దగ్గరలోనే ప్రభుజీ ఉన్నారు. ప్రభుజీ ఉన్నప్పుడు ఏమైంది, ఈయన కాళ్ళు ఇక్కడ కాలుతున్నాయి, ప్రభుజీ కాళ్ళు కాలడం ప్రారంభించేయండి. చాలా చిత్రంగా ఉంది కదా. ఇదే గురు శిష్య సంబంధము అంటారు. అంటే శిష్యుడు గురు ధ్యానం చేస్తాడు. ధ్యానం చేయడం వలన ఏమవుతుంది, ఈ శిష్యునికి ఉండేటువంటి అనుభూతులు గురువు కూడా కలుగుతుంటాయి. అందుకని అందరికీ శిష్యరికం పనికి అందరు అందరినీ శిష్యులుగా చేర్చుకోకూడదు. ఎందుకంటే వాడు పాపం చేస్తే గురువుకి ఆ పాపం వచ్చి పడుతుంది. చూసారా, చాలామంది అనుకుంటారు మేము గురువులం గురువులం అనేది గొప్ప అనుకుంటారు. ఏ గురువుత్వం ఏం గొప్పతనం కాదు. ఎందుకని శిష్యుల పాపాలు గురువులకు వస్తాయి. పాపాలు ఏంటి, బాధలే వస్తుంటే అతని కాళ్ళు కాలుతుంటే గురువుగారి కాళ్ళు కాలుతున్నాయి. అప్పుడు ఆయన చెప్పారు, నా శిష్యునకు అక్కడ ఏదో ప్రమాదం వచ్చింది, కాల్చేస్తున్నారు అన్యాయంగా, కనుక మనం వెంటనే అక్కడికి వెళ్ళాలి అన్నారు. వెంటనే ప్రభుజీని ఓ మంచి మంచి వ్యాయామం చేత దృఢమైన శరీరం కలిగిన పైల్వాన్ ఇద్దరు తలో గుర్రం మీద బయలుదేరారు. అతివేగంగా ఆ ఊరు వచ్చారు. వస్తూ ఆ చితిలో కాలుతున్నటువంటి ఆ శరీరాన్ని యువతలు లాగేశారు. అప్పటికప్పుడే కాళ్ళకి పై చర్మం కాలింది. మనకి చర్మం పైన ఉంటుంది కదా, ఇది పలచగా ఉంటుంది, దాని లోపల కొంచెం దళసరిగా చర్మం ఉంటుంది. ఈ పై చర్మం కాలి లోపల చర్మం కూడా కొంచెం కాలుతుంది. ఎప్పుడైతే ఆ శరీరాన్ని తీసేస్తున్నారో చితిమించి చుట్టుపక్కల జనం అడ్డుకోపోయారు. పైల్వాన్ అన్నాడు కదా, వాళ్ళందరినీ ఆపేశారు, రానికుండా చేశారు. అప్పుడు ప్రభుజీ చెప్పారు, ఇతడు మరణించలేదు, సమాధి స్థితిలో ఉన్నాడు. వెంటనే పోలీస్ కేసు, డాక్టర్లు మళ్ళీ వచ్చారు. వాళ్ళు చచ్చిపోయాడని సర్టిఫికేట్ ఇచ్చారు కదా అంటే ఈయన అన్నారు, ఇతను మూడు రోజుల్లో లేస్తాడు సమాధి స్థితిలో నుండి, అంతవరకు కూడా ఈ దహనం చేయకూడదు అని. అంటే వాళ్ళు వినలేదు. ఎందుకంటే వాళ్ళేమో మరణించాడని కదా భావిస్తున్నారు. అందులో పెళ్ళాము వాడెవడో వాళ్ళ మనిషి వాడు ఉన్నాడు, పొలాలపై పెత్తనం చేసేవాడు, వాళ్ళు అడ్డుకుంటున్నారు. ఎందుకని నిజంగానే మూడు రోజులు లేస్తాడని వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళు లేవకూడదని కదా వాళ్ళ ఉద్దేశం. అందుకోసం వాళ్ళు అడ్డుకుంటున్నారు, వాళ్ళ తరఫు వాళ్ళు కూడా అడ్డుకుంటున్నారు. అప్పుడు ఏం చెప్పారు, ఇతన్ని వెంటనే నేను లేపగలను, కానీ కాలు కాలింది, ఇప్పుడు లేచినట్లయితే ఆ కాలు కాలడం వల్ల వచ్చేటువంటి బాధలు తెలుస్తాయి, చాలా బాధ పెడతాయి. కనుక ఈ మూడు రోజుల లోపల గాయం మానుతుంది, గాయం మానే ఉపాయం చేద్దాం, ఆ తర్వాత అతడు లేస్తాడు అని చెప్పారు ప్రభుజీ. అంటే వాళ్ళు ఒప్పుకోలేదండి. చూడండి ఎంత కాఠిన్యం ఉంటుందో మనుషులకి. మనుషులకి స్వార్థం, కామం, క్రోధం ఇలాంటి దుర్భావాలు మనసులో బలంగా ఉంటే ఎవరు ఏమైపోయినా సరే వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళకి లోపల ఉండేటువంటి ఆ కాంక్షలే ప్రధానమైపోతాయి. చూసారా? అందుకోసమే కామక్రోధాలను శత్రువులు అంటారు. పీడిస్తాయి, తమను పీడిస్తాయి, ఇతరులను పీడిస్తాయి. వాటి యొక్క లక్షణం అది. అప్పుడు ఏం చేశారు ప్రభుజీ, ఈయన మహాయోగి కనుక ఆయన కొన్ని నరాలు ఉంటాయి మెడ దగ్గర, కాలు దగ్గర. ఆ నరాలు నొక్కినట్లయితే సమాధి నుంచి మెళుకు వచ్చేస్తుంది. ఆ విధంగా తెలివి తెప్పించారు. మామూలుగా అయితే యోగులకు ఈ ప్రాణశక్తి ఈ సుషుమ్నా నాడి ద్వారా సహస్రారం దగ్గర కడుతుంది. ఆ సహస్రారంలో ప్రాణశక్తి ఉన్నప్పుడు ఇక నాడి ఆడదు, బతుకున్నట్టుగా తెలియదు, మరణించాడేమో అనే భ్రాంతి కలుగుతుంది. కానీ అక్కడి నుంచి ప్రాణశక్తి కిందికి వచ్చాక మళ్ళీ శ్వాస మామూలుగా ఆడుతుంది, స్పృహ వస్తుంది. కళ్ళు తెరిచి చూశాడు. చూస్తే ఏముంది తన పరిస్థితి, శ్మశానంలో ఉన్నాడు, కాళ్ళు ఖాళీ ఉన్నాయి.
అప్పుడు ఆయన చెప్పాడు, అయ్యా నేను మూడు రోజుల వరకు సమాధి స్థితిలో ఉంటాను, గదికి తాళం వేయమని చెప్పాను, కానీ కామ సంబంధం ఉన్నందువలన వాళ్ళు ఆ విధంగా చేశారు, ఇంత ఘోరానికి ఒడిగడతారో అనుకోలేదు, ఇదంతా వాళ్ళు చేసిన పనే అని చెప్పేశాడు. చెప్తే ఇంకా ఉంది, అందరూ వాళ్ళని తిట్టారు తిట్టారు కానీ తర్వాత పరిస్థితి ఏమిటి, ఈ సివిల్ సర్జన్లు ఉన్నారు కదా డాక్టర్లు, వాళ్ళు క్షమార్పణ చెప్పుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఈ విధంగా ప్రాణశక్తి సహస్రారంలోకి వెళ్ళినప్పుడు నాడే అందదు అనే మాట వాళ్ళకి తెలియదు. తెలియకపోతే వాళ్ళు ఏం చేయగలుగుతారు? క్షమార్పణ చెప్పుకున్నారు, సిగ్గుపడ్డారు వాళ్ళు. ఆ తర్వాత ప్రభుజీ ఏం చేశారు, ఒంటెద్దు బండి మీద, ఆ కాలంలో ఒంటెద్దు బండ్లు అని ఉండేవి, ఇప్పుడు రెండేళ్ల బళ్ళే కనబడటం లేదు, రెండు ఒంటెద్దు బళ్ళు ఎక్కడ వస్తాయి? ఆ బండి మీద అరిటాకులు పరిచి దాని మీద అతన్ని పడుకోబెట్టారు. పడుకోబెట్టి తాను ఏ ఊళ్ళో బస చేస్తున్నారో ఆ గ్రామాన్ని తీసుకువెళ్ళారు. తీసుకెళ్ళి ఈయన పెద్ద వైద్యుడు కూడా కదా, పెద్ద వైద్యుడు, పెద్ద జ్యోతిషకుడు, పెద్ద Yogi, ఎన్ని లక్షణాలు ఉన్నాయో చూడండి ఆయన దగ్గర. గాయాలు తొలగించారు. ఒకటి రెండు నెలలు ఆయనకి సమాధి స్థితి ఉండే పరిస్థితి కలిగింది. కలిగిన తర్వాత ఇప్పుడు అడవిలోకి వెళ్ళాలి, ఇక్కడ ఉంటే లాభం లేదు. ఎందుకంటే ఇంటి పరిస్థితి చూశారు కదా, మూడు రోజులు సమాధిలో ఉంటే మనిషిని తగలబెట్టేసి వాళ్ళు స్వేచ్ఛగా ఉందాము అనుకున్నారు. అందుకని ఇంక ఇంటి దగ్గర ఉండడానికి పనికిరారు. అడవిలోకి వెళ్తే సమస్య ఏంటి, జంతువులు వస్తాయి, జంతువుల వలన పేడ ఉంటుంది. ఎలా వాళ్ళకి మార్గాలు తెలుసు, వాళ్ళు కొన్ని రకాల మంత్రాలు, కొన్ని క్రియల ద్వారా, కొన్ని ఉపాసనల ద్వారా జంతువులను దగ్గరికి రాకుండా చూసుకోగలుగుతారు. ఓ మంత్రం చదివి నీళ్లు చల్లుతారు, చల్లితే ఆ స్థలంలోకి జంతువు రాదు. అలాంటివి ఉన్నాయి సాధనలు. మనకి చాలా అద్భుతమైనదండి మన సంప్రదాయం, ఈ భారతీయ సంప్రదాయం ఉన్నదే. దీంట్లో ఎన్నో ఉన్నాయి, మంత్రాలు ఉన్నాయి, తంత్రాలు ఉన్నాయి, యంత్రాలు ఉన్నాయి, అందరికీ ఉన్నాయండి. ఇది చాలా ఆశ్చర్యకరమైన అంశం. ఇది సాధనల పేరు చెబితే బ్రాహ్మలు అనుకుంటారు. బ్రాహ్మలు ఏంటి? మాదిగలలో శక్తి ఉపాసకులు ఉన్నారు, మహాశక్తి ఉపాసకులు. పూర్వం వాళ్ళు చాలా మడిగా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎన్నో నియమాలను పాటిస్తూ ఉండేవాళ్ళు. ఇలాగా మొత్తం అన్ని వర్ణాలలోనూ వాళ్ళ వాళ్ళకి తగిన సాధన మార్గాలు ఉండేవి. వాటిని తంత్రాలు అంటారు. తంత్రాలు ఎన్ని ఉన్నాయి? అరవై నాలుగు తంత్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడున్నాయి? ఎన్నో తంత్రాలు పాశ్చాత్యులు పట్టుకుపోయారు. అక్కడ పట్టుకుపోయి ఇంగ్లీష్లో తాత్పర్యాలు రాసి ముద్రించి వాళ్ళు అమ్మితే మనం కొనుక్కుంటున్నాం. ఇప్పుడు చిత్రం చూసారా, ఎన్నో పుస్తకాలు మన దేశం నుంచి పాశ్చాత్యులు తీసుకుపోయి వాళ్ళు వాటికి ఇంగ్లీష్లో తాత్పర్యాలు రాసి వాళ్ళు అమ్మితే ఇంగ్లీష్ తాత్పర్యాలతో కొనుక్కుంటున్నాం. ఆ సంస్కృత వ్యాఖ్యానాలు కూడా ఇప్పుడు దొరకటం లేదు. అలాంటి పరిస్థితి మన దేశాన్ని పట్టింది. తంత్రాలు ఏమిటి, వేదాలే దొరకటం లేదండి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో వంద వేద శాఖలు ఉన్నాయి, వంద వేదం పుస్తకాలు ఉన్నాయట, తాటాకు పుస్తకాలు. అక్కడి నుంచి తెప్పించినట్లయితే దాంట్లో ఏముందో మనం చూడొచ్చు కదా. చూస్తే మన జనానికి ఉపయోగించే పనులు అయితే వాటి మనం చెప్పుకోవచ్చు కదా. ఏది ఎవరు చేస్తారా ప్రయత్నం? ప్రభుత్వం సెక్యులర్ ప్రభుత్వం, మరి మనుషులు వీళ్ళలో సెక్యులరిస్టులు ఉన్నారు, మిగిలిన వాళ్ళకు తెలియదు లేదు. అలాగే టిబెట్లో ఉన్నాయట. టిబెట్ చైనా అధీనంలో ఉన్నది, వాళ్ళు నాస్తికులు, చైనా కమ్యూనిస్టులు నాస్తికులు కదా, మరి వాళ్ళకి ఉపయోగం లేదు. కానీ పుస్తకాలు అక్కడ ఉన్నాయి, అవి వాటి కనీసం వాటి జిరాక్సులు తెప్పించుకొని ఏమున్నాయో చూడాలంటే ఎవరు చూస్తారు, ఎవరికి పట్టింది? ఈ రకమైన పరిస్థితి మన యొక్క సంప్రదాయానికి ఉన్నది. కానీ ఎంత గొప్ప విషయాలు అంటే చూడండి, జంతువులు ఉన్న చోట అక్కడ వాడు ఏదో మంత్రం చదివి ఆ నీళ్లు చల్లితే అక్కడ ఈ జంతువులు రాకుండా ఉంటాయి. అడవులో అలా ఉండగలుగుతారు, లేకపోతే ఎలా ఉంటారు? అడవులో సింహాలు ఉంటాయి, పులులు ఉంటాయి, పాములు ఉంటాయి, తేళ్లు ఉంటాయి, జర్రులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. వీళ్ళు సమాధిలోకి వెళ్ళిపోతారు. సమాధిలోకి వెళ్ళిపోతే ఒళ్ళు తెలియదు. అటువంటి సమయంలో వచ్చి ఏ సింహం మింగేస్తే ఏమైపోతుంది? కానీ రావు, దగ్గరికి రావు. మనకి ప్రభుజీ చరిత్రలో ఒకసారి వస్తుంది, మహాప్రభుజీ సమాధిలో ఉన్న స్థితిలో ఒక పెద్ద సింహం వచ్చింది అక్కడికి. సింహం వస్తే ఇలా కళ్ళు పెద్దవి చేసి దానికి ఇలా చూశారు, తీక్షణంగా చూశారు. చూసేటప్పుడు ఏమైంది, అది తల వాల్చేసి వెళ్ళిపోయింది అక్కడి నుంచి, వెంటనే వెళ్ళిపోయింది. అది కొట్టలేదు, తిట్టలేదు, ఏం మాట్లాడలేదు, కేవలం తీక్షణంగా చూసేటప్పటికే వెళ్ళిపోయింది. కనుక యోగశక్తి అంత అద్భుతమైంది. మన మహాప్రభుజీ యొక్క సిద్ధయోగం ఉంది. ఎన్ని యోగాలు ఉన్నాయి మనకి. మంత్రయోగం, అది కూడా ఒక యోగం. ఈ విధమైనటువంటి కొన్ని ఉపాయాలు ఆయనకి చెప్పి బదరీనారాయణ క్షేత్రంలో ఉండేటువంటి పర్వతాల్లోకి పంపిస్తారు. అక్కడ ఎలా జీవించడం అంటే కందమూల ఫలాలు తవ్వుకుని దాన్ని అవి తినడం, సమాధిలో గడుతుండడం, ఈ ఏ రకమైన జంతువుల పీడ లేకుండా అక్కడ రెండు రోజులు మూడు రోజులైనా నెలలేమిటి ఎన్నాళ్ళైనా సమాధి స్థితిలో ఉంటారు. అక్కడ ఎవరు ఎవరు వాళ్ళని ఇబ్బంది పెట్టరు. ఏమండి, అయితే ఇక్కడ ఈ సన్నివేశం వలన ఏం జరిగిందంటే ఆ పైనుంచి గృహస్థులకి సమాధి స్థితిలోకి వెళ్ళే పరిస్థితి కలగకుండా మానేశారు. ప్రభుజీ చేసిన పని అంటే ఆ పైన సమాధి స్థితి ఇవ్వడం మానేశారు. కొంతసేపు ధ్యానం చేసుకోవడం అంతే తప్ప సమాధి స్థితిలో అలా రోజులు తరబడి ఉండే పరిస్థితి లేకుండా చేశారు. ఎందుకని ఈ ప్రమాదాలు ఏర్పడుతున్నాయి అని చూసారా. నిజానికి సమాధి స్థితిలోకి వెళ్ళే వాళ్ళకి ఇలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకేమో ధ్యానం చేసుకోవాలని ఉంటుంది, ఇంట్లో సహధర్మచారిణికే నచ్చదు, నచ్చకపోతే అన్ని అన్ని ఇబ్బందులే. ఒకటేంటి, ఇద్దరికీ అటువంటి సా సాధన ఉంటే పర్వాలేదు. నిజానికి ఆ సమయంలో ప్రభుజీ ఆ రక్షణ చేయకపోతే ఎంతో ప్రమాదం వచ్చి ఉండేది. అంటే ప్రమాదం అంటే చచ్చిపోతాడు ఏమవుతుంది అనుకుంటారు, చచ్చిపోవడం కాదు, ఆ మిగిలిన వాళ్ళు వినాశాన్ని పొందుతారు. అది ప్రధాన సమస్య. ఆయన సరే శరీరం కాలిపోయింది, ఆ జీవుడు మరో శరీరంలో ప్రవేశిస్తాడు, మళ్ళీ సాధన చేసుకుని మళ్ళీ పుడతాడు, అయిపోతుంది. కానీ ఆ మహాపాపం చేసినందుకు, మామూలు పాపం కాదు ఇది, సాక్షాత్తు పరమాత్మతో సంబంధం జీవుడికి ఉండగా ఇతని యొక్క శరీరాన్ని తగలబెట్టారు కనుక ఎవరు తగలబెట్టారో వాళ్ళు పెద్ద వినాశాన్ని పొందుతారు. అటువంటి పరిస్థితి ఎలా ఏ ఏమిటిది ఆ పరిస్థితి, దాని గురించి తర్వాత చెప్పుకుందాం. స్వస్తి.